నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు మోటివేషనల్ స్పీకర్ మరియు పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పెషలిస్ట్ సుందర్ గారు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi అమ్మా.
సార్, ఇప్పుడు మీరు మోటివేషనల్ క్లాసెస్ అనేవి స్టూడెంట్స్కి ట్రైనింగ్ సెంటర్ ఏమైనా ఉందా సార్? ట్రైనింగ్ ఇస్తుంటారా?
ఉందండి, మన అమీర్పేటలో ట్రైనింగ్ సెంటర్ ఉంది. బేసిక్గా మేము ఏంటంటే కార్పొరేట్ కంపెనీస్కి వెళ్ళి ట్రైన్ చేస్తాం, కాలేజెస్కి వెళ్ళి ట్రైన్ చేస్తాం. అట్లా ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 750 ఇంజనీరింగ్ కాలేజీ గెస్ట్ లెక్చర్కి వెళ్ళి చెప్పాను నేను. అంటే కమ్యూనికేషన్ ప్లస్ మోటివేషన్ మీద, అలాగే డిఫరెంట్ సెక్టార్స్లో. మోటివేషన్ అనేది ఒక మనిషి క్రియేట్ చేస్తే వచ్చేది కాదు, తనకు తాను ఓలే ఆలోచించేటట్టు చేయగలగటమే ట్రైనర్. ఎందుకంటే ఈరోజు ఆలోచించాడు. ఇప్పుడున్న మార్కెట్లో ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ షేర్ చేయాలి. నాకు ఫస్ట్లో అంటే ఒక ఏజ్ వచ్చి జాబ్లోకి వచ్చేసాక ఇంతకన్నా వెళ్ళాలి, బాగా చేయాలనుకున్నప్పుడు మంచి మంచి బుక్స్ బాగా చదివేవాడు, అలాగే పేపర్స్ బాగా చదివాడు, న్యూస్ పేపర్ ఏదైనా టాప్ టు బాటమ్ అసలు అడ్వర్టైజ్మెంట్ కూడా వదిలిపెట్టుకుని ఫస్ట్ పేజ్ లాస్ట్ మొత్తం చదివేవాడు, అంత ఓపిక అనమాట.
ఓకే.
బేసిక్ ఇంట్రోవర్ట్ని, అంటే ఎదుటి వాళ్ళతో మాట్లాడేదానికన్నా నాకు రాయటం చదవటం అంటే చాలా అనమాట.
బుక్స్తో.
ఒకసారి ఇలాగే నేను ఒక నోటిఫికేషన్ చూసాను, పేపర్లో ఉంది, వ్యక్తిగా రండి శక్తిగా మారండి అని. చాలా బాగుంది అనిపించింది. ట్రైనింగ్ అంటే మోటివేషన్ ట్రైనింగ్ అనేది సమ్ ఎక్స్టెంట్ ఓకే యాక్సెప్టబుల్. ఎందుకంటే చాలామంది మోటివేషన్ ట్రైనర్ మేము మార్చేస్తూ ఉంటే మార్చడానికి కొన్ని కండిషన్స్, మీకు ఎగ్జాంపుల్ తర్వాత అర్థమవుతుంది. మిమ్మల్ని మీ జీవితాన్ని మార్చే అద్భుతమైన ప్రోగ్రామ్. హెడ్డింగ్ చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకు నేను వ్యక్తిగా ఉన్నా వెళ్తే శక్తిగా అయిపోతాను. కింద ఫ్రీ అనేది చాలా బాగా నచ్చింది. సో ఇలాగే థర్స్డేనో ఫ్రైడేనో చూసాను నోటిఫికేషను. ఆ క్లాస్ ఎప్పుడు అంటే సండే. సో సండే ఎలాగో ఫ్రీగా ఉంటాను కదా అని ముందే 9 o'clock అంటే 8 o'clock కల్లా అడ్రస్ పట్టుకుని జాగ్రత్తగా వెళ్ళిపోయాను అక్కడికి. ఇది ఆల్మోస్ట్ బిఫోర్ 20 years అనుకోండి. సో అక్కడికి వెళ్తే ఎవరు లేరు, అంటే మేబీ నేను ముందు వెళ్ళిపోయినాము, బాగా ఆత్రం ఎక్కువైపోయి, అంటే శక్తిగా మారాలి కదా. బట్ నోటిఫికేషన్ చూసాను, ఇంక ఈ వ్యక్తి శక్తి అవుతున్నాడని ఒక బూస్టింగ్ తోటి వెళ్ళిపోయాను.
అవును.
వెళ్తే ఇలాగా మీకు లాంటి ఒక అమ్మాయి ఫ్రంట్ ఆఫీస్లో ఉంది, చాలా నైస్ స్మైల్ వచ్చింది. చెప్పండి సార్ దీనికోసం ఇలా నోటిఫికేషన్ ఏమంటే, సార్ ఒక 1500 కట్టండి సార్. అదేంటమ్మా ఇక్కడ ఫ్రీగా ఉంది కదా అంటే, సార్ అది క్లాస్ ఫ్రీనే సార్, మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి కదా సార్. సో అనవసరంగా వచ్చాము ఇప్పుడు, అనవసరం 15, అప్పట్లో 1500 అంటే ఎక్కువ మనకి. ఇప్పుడు డబ్బులు లేవంటే మళ్ళీ అమ్మాయి ముందు పరువు పోతుంది. సో ఇప్పుడు లేవని చెప్పలేను, ఒక్క నిమిషం అమ్మ వస్తాను అన్నట్టు కిందకి వెళ్ళి ఆలోచించి ఒక 2 నిమిషాలే, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా సార్? ఏమో నిజంగా ఒకవేళ వ్యక్తి శక్తి అయిపోతే 1500 పెద్ద విషయం కాదు కదా, ఇన్ని 1500 సంపాదించాను, వెళ్ళి డ్రా చేసి, అప్పట్లో ఈ ఫోన్పేలు గూగుల్ పేలు ఏం లేవు, డబ్బులు తెచ్చుకున్నాను. మళ్ళీ వెళ్ళాను, కూర్చున్నాను. ఒక ఆయన వచ్చారు, సేమ్ షూట్, సమస్త శక్తి నీలో ఉంది, నువ్వు తలుసుకుంటే ఏదైనా చేయగలవు. ఈ ప్రపంచంలో దుర్బలుడనే ఆలోచన నువ్వు పక్కన పెట్టగలిగితే ప్రకృతి మొత్తం నీకు సహాయం చేస్తుంది. నేను దుర్బలను అనుకున్నప్పుడు నువ్వు ఏమీ చేయలేవు.
ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది కదా సార్ అప్పుడు.
వచ్చేసింది. ఓకే, ఇంట్రడక్షన్ ఎంత ఉందో క్లాస్ కూడా అలానే ఉంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు మోటివేషన్ ట్రైనర్ అనే దానికి చాలా లిమిటేషన్స్ ఉన్నాడు వాస్తవానికి.
ఓకే.
ఆ కాసేపు ఒక ఎమోషన్ని రెచ్చగొట్టి, ఇప్పుడు నేను నా వీడియో చూసి చెప్పాను సార్, ఏముంది మీరు కూడా జాబ్ బిజినెస్ పెట్టాలంటే ఈయన కూడా వెళ్ళిపోయి పెడితే అడ్డగోలుగా పడి మొత్తం ఇరుక్కుంటాడు. యాక్చువల్లీ మా మోటివేషన్ ట్రైనింగ్ అంటే బేసిక్గా అతని రిక్వైర్మెంట్ ఏంటి, అతని ఆలోచన విధానం ఏంటి, ప్రజెంట్ అతనుకున్న కెపాసిటీ ఏంటి, అతను ఎంతవరకు పెట్టగలడు, దాన్ని బట్టే ఆ కెపాసిటీని పెంచుకోవడానికి ఆలోచన తను యాక్సెప్ట్ చేసినప్పుడు మాత్రమే పూర్తి స్థాయిలో వెళ్తాడు. యాక్సెప్ట్ చేయకుండా ఆశ పడితే, మన ఆశ ఉంది, నేను రోడ్డు మీద వెళ్తుంటే బెంచ్ కనపడింది, అబ్బా నాకు కూడా బెంచ్ ఉంటే బాగుంది, అది ఆశ మాత్రమే. ఆశని ఆశయంగా మార్చుకొని బెంచ్ కొనాలంటే బడ్జెట్ ఎంత, నా దగ్గర ఎంత ఉంది, నేను సంపాదించే దాంట్లో ఎంత దాచిపెట్టాలి, ఎంత సేవ్ చేయాలి, లోన్ ఎలిజిబిలిటీ రావాలంటే ఏం చేయాలి, ఒకవేళ లోన్ తీసుకుంటే ఎలా తీర్చాలి, ఇది కార్యాచరణ. దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తే మేబీ 1 ఇయర్కో 2 ఇయర్స్కో 5 ఇయర్స్కో పాసిబుల్ అవుతుంది. అలా కాకుండా బెంచ్ కనిపించిన అబ్బా బెంచ్, నేను కూడా ఏదో ఒకరోజు బెంచ్లో తిరుగుతానంటే చివరికి ఉన్న గంజి కూడా పోతుంది. సో మోటివేషన్ మనం ఇచ్చే ట్రైనింగ్ అంటే required exactly the person capacity, ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఆ వెళ్ళడానికి కావాల్సిన ఎనర్జీ ఏది వెనక్కి లాగుతుంది, దాని మీద చూస్తాం. సార్ మన ట్రైనింగ్ సెంటర్లో నడుస్తుంటుంది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఎంప్లాయీస్ ఉన్నారు, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంస్థ దగ్గర నీలో ఉంది నువ్వు ఏదైనా చేయాలంటే ఆల్రెడీ చేసినా కాబట్టి ఇక్కడికి వచ్చాను అంటాడు ఆయన. సో మేము అక్కడేం చూస్తాం, తను ఇదే పెర్ఫార్మెన్స్ని ఇంకా పెరగాలి అంటే ఇప్పుడు తను చేస్తున్న జాబ్లో ఇంతకన్నా బాగా చేయాలంటే ఏమేం కావాలి, ఏమేం చేయొచ్చు, తన కమ్యూనికేషన్ నేర్చుకోవాలా, లేకపోతే ఇంటర్పర్సనల్ స్కిల్స్ నేర్చుకోవాలా, టీమ్ వర్క్ స్కిల్స్ నేర్చుకోవాలా, సమస్య వచ్చినప్పుడు నిలబడే స్కిల్, దాని మీదే ట్రైనింగ్ ఇస్తాం. So there we can call as soft skills. And motivation అనేది చాలా పెద్ద పదం, ప్రతి ఒక్కళ్ళు మోటివేట్ చేయొచ్చు, కానీ వీడికి మోటివేట్ అవుతుంది లేదు కెపాసిటీ. రెండు, విన్నవాడు నిజంగా మోటివేట్ అయ్యి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడా, ఆ కాసేపు ఆవేశపడి ఆగిపోతున్నాడా. సో జనరల్గా ఏంటంటే ఇలాంటివి విన్నప్పుడు నాకు చాలామంది సార్ మీ స్పీచెస్ విన్నప్పుడు ఏదో చేయాలనిపిస్తుంది సార్, పొద్దున్న మాత్రం మెలకు రావట్లేదు సార్, వచ్చినా మళ్ళీ 10 నిమిషాలు పడుకోవాలనిపిస్తుంది. అంటే అది ఆశపడుతున్నాడు, పొద్దున్న లేచి ఏదైనా చేస్తాను, ఆశ మాత్రమే ఉంది, ఆశయం అనేది లేదు, ఆశయం మీద పూర్తి అవగాహన లేదు, దానికి తగ్గట్టు పట్టుదల లేదు.
ఆశయం లేదు.
So motivation is a big term. ఇంకా వాస్తవం ఏంటంటే ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ మనలాంటి ఛానల్స్ వచ్చాక చాలా మంచి సబ్జెక్ట్, మంచి మంచి స్పీకర్స్, ఎక్కడెక్కడ బిజీగా ఉండేవాళ్ళు కూడా వాళ్ళ లైఫ్ని, వాళ్ళ లైఫ్ జర్నీని, వాళ్ళు ఫేస్ చేసిన వాటిని చాలా ఫ్రీగా అందిస్తున్నారు. మరి దాన్ని ఎంతవరకు వాడుకుంటున్నారు, ఎంతవరకు తీసుకుంటున్నారు అనేది ఆడియన్స్ అది. సో మనకేంటంటే ఎంటర్టైన్మెంట్కి ఇచ్చిన ప్రయారిటీ education ఛానల్స్ చాలా తక్కువ మందే ఉన్నాయి. రియల్లీ అప్రిషియేట్ మీ ప్రోగ్రామ్ కూడా నేనే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకోటి ఒక్కళ్ళైనా దాన్ని ప్రాక్టికల్ ఆలోచించి ఇంప్లిమెంట్ చేయగలిగితే చాలా మంచిది. మన అందరూ పడుతున్న కష్టానికి ఒక విలువ ఉంటుంది.
Thank you sir.